అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టమోటా మెంతికూర. ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి రెండు తీసుకున్నాను. పచ్చిమిర్చి, టమోటా, మెంతికూర. పెద్ద మెంతికూర మాత్రమే వాడండి, చాలా బాగుంటుంది. మెంతికూరను ఒలిచి పెట్టుకొని నీళ్ళలో కొద్దిసేపు నానేసుకుంటే ఆ మట్టి అంతా పోయి మంచిగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలను వచ్చేసి జంపుగా తీసుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదండి, జంపైనా కోసుకోవచ్చు, చిన్నగైనా కోసుకోవచ్చు. టమోటా ముక్కలను సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని ప్యాన్ పెట్టుకొని చేసుకోవాలి. ఒక ఐదు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు చిటపటనాల, మొదటగా పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని తొందరగా ఆనియన్స్ మగ్గుతాయి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి వేగినాయండి. ఇప్పుడు మెంతికూర వేసుకొని పచ్చి వాసన పోయిన దాకా ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర ఫ్రై అయిందండి. కొద్దిగా పసుపు వేసుకొని కలపాలి. ఇప్పుడు పసుపు కూడా కొద్దిసేపు ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత టమోటా వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకొని సన్న మంట మీద మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇట్లా పూర్తిగా బాగా కలుపుకోవాలి అంతా. ఇది సన్న మంట మీద మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు, మనం కారం ఎక్కువ తినేవాళ్ళమైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. మేము తక్కువే తింటామండి, అందుకే నేను తక్కువ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాను కదా ముందే, అందుకు ఇప్పుడు కారం పొడి తక్కువ వేసాను. కొద్దిగా కారం పొడి వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద బాగా మగ్గనివ్వాలి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన టమోటా మెంతికూర పచ్చడి. ఇది మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం అండి టమోటా మెంతికూర పచ్చడి అంటే. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.